Welcome to view point. మన వంటగదిలో ఎక్కువగా వామును ఉపయోగిస్తారు. కూరలు, స్నాక్స్, పిండి వంటల్లో వామును ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది ఆహార రుచిని పెంచడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలని అందిస్తుంది. అయితే వాము మాత్రమే కాకుండా దాని ఆకులు కూడా ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. వామాకుల్లో అనేక ఔషధ గుణాలు, పోషకాలు ఉన్నాయి. వాటిలో anti bacterial, anti fungal, anti oxidant, anti inflammatory లక్షణాలు ఉన్నాయి. ఇక చలికాలంలో ఎన్నో ఆరోగ్య సమస్యలు వెంటాడతాయి. ముఖ్యంగా మలబద్ధకం, జలుబు, గొంతు నొప్పి వంటి అనేక సమస్యలు వస్తాయి. ఈ సమస్యలకు చక్కటి పరిష్కారం వామాకులు. దీనిని కషాయాలు, జీర్ణ మాత్రలు తయారు చేయడానికి, సూపులు, వంటల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ ఆకుల్లో ఉండే అనేక ప్రయోజనకరమైన లక్షణాల కారణంగా దీనిని సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తారు. చలికాలంలో వామాకులతో రసం చేసుకొని తీసుకుంటే ఎన్నో సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. వామాకు రసం చేసుకొని తింటే లేదంటే తాగితే అనేక ప్రయోజనాలు అందుతాయి. వామాకుల రసం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అనేక తీవ్రమైన వ్యాధుల్ని నివారిస్తుంది. ఇది జీర్ణ సంబంధ సమస్యలను తగ్గించడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. మన శరీరంలో పేరుకుపోయిన బరువును, కొవ్వును తొలగించడంలో ఇది సహాయపడుతుంది. వాములో విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థం, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. వాములో ఉండే థైమల్ అనే రసాయనం బ్యాక్టీరియాను, ఫంగల్ వ్యాధులను నివారిస్తుంది. ఇది తలనొప్పి, మైగ్రేన్, అలసటకి వాము ఔషధంగా పనిచేస్తుంది. వాము రసంలో కొంచెం పసుపు, తేనె కలిపి తీసుకోవడం వలన జలుబు, కఫం నుంచి ఉపశమనం పొందవచ్చు. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా నివారించడంలో సహాయపడుతుంది. అజీర్ణం, గ్యాస్, కడుపు నొప్పి, ఉబ్బరం వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ప్రతి ఇంటి పెరట్లో వాము మొక్క ఉంటే పిల్లలతో పాటు పెద్దలకు కూడా ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది.